స్వాగతం తన ముందు ఎవరైనా ఆకలితో ఉన్నారంటే వారికి పట్టడన్నం పెట్టేదాకా నిద్రపోని మనస్తత్వం ఆయనది దేవుడు ఆయనకు డబ్బులు ఇవ్వకపోయినప్పటికీ చిన్ననాటి నుండే పేదవారికి సహాయం చేయాలనే సంకల్పాన్ని తనలో నింపుకొని ఓ యువ సంకల్ప ఫౌండేషన్ అనే ఫౌండేషన్ను స్థాపించి అనేక సేవా కార్యక్రమాలు చేస్తున్నారు తుమ్మ రాజ్ కుమార్ అనే సామాజిక కార్యకర్త ఆయన జన్మదినం సందర్భంగా ఎస్ న్యూస్ తరఫున ప్రత్యేక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం ఎలాంటి హంగు ఆర్భాటాల జోలికి వెళ్లకుండా పేదవారికి కడుపు నిండా అన్నం పెట్టాలని ఆయన సందేశాన్ని ఇవ్వడం జరిగింది అయితే ఈ సందేశాన్ని పుచ్చుకున్న వారి అభిమానులు ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులకు పండ్లు పంపిణీ చేశారు మరోవైపు తన వీరాభిమాని తుమ్మ రాజ్ కుమార్ పుట్టినరోజు సందర్భంగా ఏకంగా రక్తదానాన్ని చేశాడు తుమ్మ రాజ్ కుమార్ ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని మీరు కూడా ఆయన్ను దీవించాలని ఎస్ న్యూస్ ప్రత్యేకంగా వేడుకుంటోంది Happy birthday to you Happy birthday to you Happy birthday Happy birthday Happy birthday to you Happy birthday happy birthday happy birthday to you happy birthday to you happy birthday happy birthday happy birthday to you happy birthday to you happy birthday We